బియ్యం అనగానే మనకు బాగా పాలిష్ పట్టిన తెల్లటి బియ్యం అని తెలుసు. కానీ ఒకప్పుడు మన వాళ్ళు చాలా మంది దంపుడు బియ్యం తిని ఎన్నో సంవత్సరాలు షుగర్, బీపీ వంటి ఆరోగ్య సమస్యలు లేకుండా చాలా కాలం జీవించేవాళ్లు. దంపుడు బియ్యం మంచి పోషకాల గనులు అని, ఈ బియ్యం తినటం వల్ల మధుమేహం ముప్పు చాలా వరకు తగ్గుతున్నట్లు శాస్త్రవేత్తలు తమ పరిశోధనల ద్వారా వెల్లడిస్తున్నారు. దంపుడు బియ్యం తినటం వలన మన శరీరానికి నియాసిన్, విటమిన్ బి త్రీతో సహా అనేక ఖనిజాలు మనకు సులభంగా అందుతాయి. ఈ రోజు మనకు దంపుడు బియ్యం సులభంగా అందజేసే గ్లైమినో సంస్థ తమ ఉత్పత్తి చేసే గ్లైమినో రైస్ ఉపయోగాల గురించి తెలియజేస్తూ వారు అందిస్తున్న దంపుడు బియ్యం తినటం వల్ల అనేక మంది ఆరోగ్యవంతంగా ఉండగలుగుతున్నారని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అదేమిటో తెలుసుకుందాం.
Hello viewers, welcome to our show. ఈరోజు మనం rice and diabetes గురించి డాక్టర్ విక్రమాదిత్య గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. డాక్టర్ విక్రమాదిత్య గారు పిహెచ్డి బిట్స్ పిలానీలో చేసి ఆ తర్వాత ఆరు సంవత్సరాలు నేషనల్ తైవాన్ యూనివర్సిటీలో పోస్ట్ డాక్టరల్ రీసెర్చ్ ఫెలోషిప్ చేశారు. దాదాపుగా పదహారు అంతర్జాతీయ పరిశోధన పత్రాలు సమర్పించారు. Welcome to the show sir.
Welcome అండి.
సార్, diabetes అని డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్నం మానేయమంటారు, ఓవర్ వెయిట్ ఒబేసిటీ అని అంటే అన్నం తగ్గించమంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, ఇన్ని రోగాలకు కారణం అన్నం అయినప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం ఎలా అంటారు?
మంచి ప్రశ్న సందీప్ గారు. మీరు చెప్పిన రెండు క్వశ్చన్స్ కూడా కరెక్టే. అన్నం పరబ్రహ్మ స్వరూపమే, అందులో ఏమాత్రం సందేహం లేదు. And at the same time diabetics కానీ, ఒబెసిటీకి కానీ, ఓవర్ వెయిట్ కానీ కారణం కూడా అన్నమే అన్నట్టు. అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అని ఎందుకంటారో తెలుసుకుందాం. సాధారణంగా ప్రపంచంలో ఒకే ఒక నాన్ అలర్జిక్ ఫుడ్ ఉంది, that is rice. So చిన్న పుట్టిన పాపకి రైస్ మెత్తగా వండి నోట్లో పెడితే nothing will happen to her. Whereas మీరు ఏ ఫుడ్ పెట్టినా కూడా అప్పుడే పుట్టిన పాపకి there is a chance of her death. So అంతటి విశిష్టమైన క్వాలిటీ ఉంది కాబట్టి అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అంటారు. అంటే తల్లిపాల తర్వాత అంత గొప్ప ఫుడ్ రైస్. కానీ అన్ఫార్చునేట్గా మనం తినే ఆహారం we are not eating that in proper form and proper format. అంటే అన్నాన్ని తినాల్సిన విధంగా మనం తింటలేము, తినాల్సిన దానికన్నా చాలా ఎక్కువగా తింటున్నాం అన్నట్టు. సో దీనివల్ల అన్నం తింటే డయాబెటీస్, అన్నం తింటే అధిక బరువు, ఒక్కసారి డయాబెటీస్ అధిక బరువు వచ్చిందనుకోండి ఇంకా దాదాపుగా అన్ని రోగాలు కూడా మనకి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి we should eat rice properly and it has to be taken in right quantity and right quality.
Thank you sir. అన్నం ఎంత తినాలంటారు మరి?
ఆహ్, సాధారణంగా మీకొక చిన్న స్టాటిస్టిక్స్ ఇస్తాను. నైన్టీన్ సెవెంటీస్‌లో గనుక చూసుకుంటే ఇండియాలో diabetic population was just three percent in metropolitan cities. The survey was conducted.
Okay.
ఆహ్, right now ఇప్పుడు చూసుకుంటే దాదాపుగా డయాబెటిస్ అండ్ ప్రీ డయాబెటిక్స్ కనుక తీసుకుంటే దాదాపు ఇరవై ఏడు శాతం Indian population and mostly South Indian population has become diabetic or pre diabetic. అంటే almost a ten fold jump in diabetic population అన్నట్టు. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి carbohydrate rich diet has become a part of our livelihood అన్నట్టు.
Okay.
So, staple food అయితే మారదు కదా! అంత ఈజీగా అయితే మారదు.
హ్మ్.
ఆహ్, మన దగ్గర రైస్, నార్త్ ఇండియాలో వీట్ ఇప్పటిదిప్పుడు మార్చుకోవాలన్నా కూడా అది సాధ్యమయ్యే పని కాదు. కాకపోతే ఆహ్, మరి నైన్టీన్ సెవెంటీస్‌లో కూడా దాదాపుగా మన దగ్గర రైస్ తినేవాళ్ళు, కొంచెం వాళ్ళ దగ్గర గోధుమలు తినేవాళ్ళు. మేబీ ప్రపోర్షన్ కొంచెం తక్కువ ఉండొచ్చు. కానీ but our staple food is rice and their staple food is wheat. So, ఆ స్టేపుల్ ఫుడ్ అయితే అంత ఈజీగా మార్చుకోలేం కదా! కాకపోతే ఏం తేడా జరిగింది అంటే ఈ థర్టీ, ఫార్టీ ఇయర్స్‌లో తినాల్సిన దానికన్నా చాలా ఎక్కువగా రైస్ తింటున్నాం అన్నట్టు. మేము సర్వే చేస్తే దాదాపుగా మన దగ్గర ఎంత తింటున్నారు రైసు అన్నది మేము సర్వే చేశాము. దాదాపుగా three hundred to three fifty grams of rice తింటున్నారు. ఆహ్, the ideal quantity of rice which we need to consume is that only between one fifty to two hundred grams at the most. కానీ తినాల్సిన దానికన్నా డబుల్ తింటున్నాం.
హ్మ్.
అండ్ నైన్టీన్ సెవెంటీస్ నుంచి చూసుకుంటే రైస్ పాలిషింగ్ స్టేట్ అనేది పెరుగుతూ పోతుంది. ఆహ్, రైస్ మిల్స్ వచ్చిన కొత్తలో ఒక టూ టు త్రీ పర్సెంట్ అట్లా పాలిష్ అయ్యేదన్నట్టు. త్రీ టు సిక్స్ పర్సెంట్ అంటే దాదాపుగా దంపుడు బియ్యం ఎలా ఉంటుందో మిల్లింగ్ చేసిన రైస్ కూడా అలానే ఉండేది. కాకపోతే వైట్ రైస్కి అలవాటు పడేసి బ్రౌన్‌లో రైస్ మిల్లర్స్ కూడా రెవెన్యూ కనిపించేసి దాంతోటి ఏమైతుంది ఏమైందంటే వాళ్ళేమో బ్రౌన్ వస్తుంది కదా అని పాలిషింగ్ ఎక్కువ చేయడం, కస్టమర్స్ కూడా పాలిష్డ్ రైస్ అంటే వైట్ రైస్‌ను ఇష్టపడడంతోటి gradually we have increased the quantity of rice intake అన్నట్టు.
హ్మ్.
So, this has resulted in increasing the quantity of rice which we consume.
Okay.
And రైస్‌లో ఉండే న్యూట్రిషన్ మొత్తము బ్రౌన్‌లోనే ఉంటుంది, మీకు తెలుసు కదా! ఆహ్, మనం తినే రైస్‌లో న్యూట్రిషన్ లేదు and there are is only calories అన్నట్టు.
ఓకే.
సో, తినాల్సిన దానికన్నా రెండు రెట్లు ఎక్కువ తిన్నప్పుడు డయాబెటిస్, ఆహ్, ఒబెసిటీ, ఓవర్ వెయిట్ రాకపోతే ఆశ్చర్యపడాలి గానీ, వస్తే పెద్ద ఆశ్చర్యం ఏం లేదు.
హ్మ్.
కాబట్టి again back to your question, ఆహ్, మనము వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా ఎక్కువ రైస్ పర్ సర్వింగ్ తీసుకోవద్దు. అంటే ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ రైస్ కనుక మీరు తీసుకున్నారనుకోండి, వన్ is to two రేషియోలో వాటర్ యాడ్ చేసుకొని మనం వండుకుంటే one fifty grams of rice అవుతుంది అన్నట్టు. So that should be adequate enough for us to consume. And at the same time అన్నం ముద్దగా తినొద్దు. ఎంత ముద్దగా తింటే గ్లూకోజ్ లెవెల్స్ అంత స్పైక్ అవుతాయి. కాబట్టి అన్నం ఎప్పుడు పొడి పొడిగా తినేందుకు ట్రై చేయాలి.
ఓకే. మరి నూట యాభై గ్రాములు మాత్రమే ఉడకబెట్టిన అన్నం తినమంటున్నారు. మరి ఆకలి వేయదంటారా?
ఆకలి వేస్తుంది. అంత తక్కువ తింటే ఆకలి వేయకుండా ఏముండదు. ఆకలి వేస్తుంది. కాకపోతే రైస్ ప్రపోర్షన్ తగ్గించామన్నాను గానీ, మిగతా అన్నీ కూడా ప్రపోర్షన్ ఇంక్రీజ్ చేయాలి అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ కూరగాయలు ఎక్కువ తినాలి.
ఓకే.
కూరగాయలు ఎక్కువ తింటే ఏమవుతుంది అంటే ఫైబర్ ఎక్కువుంటుంది. ఫైబర్ ఎక్కువుంటే మనము కొంచెం తక్కువగా తింటాం అన్నట్టు. ఎందుకంటే మెల్లగా అరుగుతుంది. కొంచెం నాన్ డైజెస్టబుల్ ఫైబర్స్ కూడా ఉంటాయి. So, it will give a feeling of fullness in your stomach. So, కూరగాయలు, ఆహ్, పళ్ళు, ఆహ్, దాల్, ఆహ్, if you are a non vegetarian you can take ఆహ్, ఆహ్, chicken or anything of that sorts, but in boiled form, not in deep fried form. ఇట్లాంటి వాటి ప్రపోర్షన్ ఎక్కువ తీసుకోవాలి. మీరు బేసికల్‌గా మన ప్లేట్ గనక చూస్తే only you will find carbohydrate, only you will find fat. What it lacks is that there is no protein and there is no fiber.
Protein, fibre లేదంటారు.
ఆ! ప్రోటీన్, ఫైబర్ లేదు. ఆహ్, కాబట్టి ఆ క్వాంటిటీ పెంచి కార్బోహైడ్రేట్, ఫ్యాట్ క్వాంటిటీ గనక తగ్గిస్తే you will be healthy overall. Yeah!
Okay.
Yeah!
మరి ముద్దగా తినొద్దు, పొడిగా తినాలి అంటున్నారు.
ఆ! ముద్దగా తినొద్దు, పొడిగా ఎందుకు తినాలి అంటే, ముద్దగా తింటే ఏమైపోతుంది అంటే, గ్లైసెమిక్ ఇండెక్స్ అని ఒక పారామీటర్ ఉంటుందన్నట్టు. గ్లైసెమిక్ ఇండెక్స్ వాల్యూ ఎంత ఎక్కువగా ఉంటే గ్లూకోజ్ లెవెల్స్ అంత ఎక్కువగా పెరుగుతాయి బాడీలోకి. సో, మనం ముద్దగా వ వండినప్పుడు రైస్ జీఐ వాల్యూ పెరుగుతుంది. జీఐ వాల్యూ పెరిగితే గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయన్నట్టు. That is the reason why కొంచెం పొడి పొడిగా తింటే మెల్లగా అరుగుతుంది. గ్లూకోజ్ లెవెల్స్ గ్రాడ్యుయల్‌గా పెరుగుతాయి. That is good for your well being.
Okay. మార్కెట్‌లో డయాబెటిస్ కోసమని షుగర్ ఫ్రీ రైస్ అని, diabetic rice అని, లో జీఐ రైస్ అని అమ్ముతుంటారు కదా! వాటిని ఎంచుకోవచ్చా?
ఆహ్, ఇది మార్కెట్‌లో low G I rice, sugar free rice, diabetic rice అని నిజంగానే దొరుకుతున్నాయి. కాకపోతే అవి ఒకటే మీ రైస్ ఎంచుకోవడానికి క్రైటీరియా అవ్వకూడదన్నట్టు. ఎందుకు అంటే బేసిక్‌గా మనం రైస్ కొనేప్పుడు మూడు విషయాలు ఆలోచించుకోవాలి. మీరన్నట్టుగా లో జీఐ రైసా కాదా? లో జీఐ రైస్‌ను ప్రిఫర్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే గ్లూకోజ్ లెవెల్స్ గ్రాడ్యుయల్‌గా పెంచుతుంది.
హుహు.
ఇన్‌స్టాంటేనియస్‌గా పెంచదు కాబట్టి లో జీఐ రైస్ మంచిదే.
ఓకే.
అదొకటే సరిపోదన్నట్టు. రైస్ ఎప్పుడైనా కూడా low levels of polishing maintain అవ్వాలి అన్నట్టు.
హుహు.
అంటే దంపుడు బియ్యం క్వాలిటీలో పాలిషింగ్ ఉండాలి.
ఓకే.
సో, ఎందుకంటే రైస్ is a complex carbohydrate.
హుహు.
మనం ఎప్పుడైతే పాలిష్ చేస్తూ పోతామో it becomes into a simple carbohydrate. ఈ సింపుల్ కార్బోహైడ్రేట్ ఈజీగా అరుగుతుంది. గ్లూకోజ్ లెవెల్స్‌ను తొందరగా స్పైక్ చేస్తుందన్నట్టు. సో, లో జీఐ రైస్ ఒకటే కాదు, it should be in medium polished form. అంటే దంపుడు బియ్యం పాలిషింగ్ లెవెల్స్ మెయింటైన్ అవ్వాలి. వైట్ రైస్ ఫామ్‌లో ఉండకూడదు. ఇంకొకటి థర్డ్ పారామీటర్ ఏంటంటే ఆహ్, పంజాబ్, హర్యానా తరువాత అత్యధికంగా పురుగుల మందుల వాడకం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్‌లో ఉంది అన్నట్టు.
హుహు.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు యూఎస్ కానీ, యూరోప్ కానీ రైస్ ఎక్స్‌పోర్ట్ చేయాలి అనుకున్నారనుకోండి. It has to go through thirty two different quality checks.
హుహు.
అంటే అన్ని రకాల పెస్టిసైడ్ టెస్టింగ్ జరిగిన తర్వాతే అవి ఓకే అయితే అప్పుడు you are allowed to export to that developed market.
Okay.
కానీ ఇండియాలో టెస్టింగ్ అంత స్ట్రింజెంట్‌గా లేదు.
హుహు.
అండ్ మనం చూస్తున్నాం గదా! చాలా మందికి కొన్ని రోగాలొస్తాయి. ఎందుకొస్తున్నాయో తెలీదు. ఎన్ని క్యాన్సర్స్ వస్తున్నాయో తెలీదు. పారాలిసిస్ వస్తున్నాయో తెలీదు. So, the thing is that testing అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఆహ్, ఇది మనము అట్‌లీస్ట్ ఇప్పుడైనా గూడా we need to develop such kind of quality checks.
హుహు.
Not just for rice but for everything ఆహ్, what we consume. ఈ క్వాలిటీ చెక్స్ అనేవి సరిగ్గా చేస్తున్నారా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే రైతులకి అవగాహన లేమి వల్ల ఆహ్, వాళ్ళు చెప్పేవాళ్ళు లేరు.
ఓకే.
వాళ్ళకేదో తెలిసింది అక్కడ పురుగుల మందు షాప్‌కెళ్తారు. వాడు ఏది చెప్తే అది తీసుకుంటారు. వాడికి ఏది లాభం వస్తే వాడు అదే సజెస్ట్ చేస్తాడు. అవి బ్యాన్డ్ కెమికల్స్ అయినా సరే అవి విచ్చలవిడిగా కొట్టడం జరుగుతుంది. So, ఆహ్, that is the thing which we need to monitor. ఈ మూడు చూసుకోవాలి. It should be a low G I rice and it should be medium level polished and it should be tested అన్నట్టు. ఈ మూడు కండిషన్స్ చూసుకొని ఆ తర్వాత మీరు రైస్ చూజ్ చేసుకోవాలి.
హుహు. రైస్‌లో జింక్ ఉంటుందా?
ఆ! మీరు ఇది చూసి అడిగినట్టున్నారు. ఆహ్, I will tell you a small history regarding that. ఇప్పుడు సాధారణంగా మీరు కరోనా టైంలో ఈ జింకోవిట్ టాబ్లెట్ గురించి వినే ఉంటారు గదా!
వాడాం.
ఆ!
బాగా వాడాం.
సో, అది ఈ జింకోవిట్ టాబ్లెట్ మెయిన్‌లీ జింక్ డెఫిషియన్సీ ఉంటే ఇస్తారన్నట్టు. జింక్ డెఫిషియన్సీ ఎందుకొస్తుంది అంటే మనం తినే ఆహారంలో జింక్ తక్కువుంటే జింక్ డెఫిషియన్సీ వస్తుంది. నైన్టీన్ నైంటీస్ వరకి గనక మనం చూసుకుంటే మనం తినే రైస్‌లోనే జింక్ ఉండేది. మరి ఆ తర్వాత వచ్చే రైస్ వెరైటీస్ కావచ్చు, సాయిల్ వల్ల కావచ్చు, జింక్ ప్రపోర్షన్ అనేది రైస్‌లో మెల్లిగా తగ్గిపోతూ వచ్చిందన్నట్టు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the Soils which we have tested were deficient in zinc. So zinc deficiency, అసలు సాయిల్‌లోనే జింక్ లేకపోతే మొక్కేం బి తీసుకుంటుంది? ఇంకోటి, ఆహ్, రైస్‌లో కూడా దాదాపు రెండు వందల రకాల వెరైటీస్ ఉన్నాయి మన తెలుగు స్టేట్స్‌లో సాగు చేసేవి. అందులో జింక్ తీసుకోగలిగే వెరైటీస్ చాలా తక్కువ అన్నట్టు. సో రీసెంట్‌గా Indian Institute of Rice Research వాళ్ళు ఒక జింక్ రిచ్ రైస్ వెరైటీని డెవలప్ చేశారు. And it also had low G I quality అన్నట్టు. సో మేము గ్లైమినో కంపెనీ తరఫు నుంచి we have licensed that variety. ఆహ్, మేము ఆ వెరైటీ తీసుకొని మేము ఫార్మర్స్‌కి ఆ వెరైటీ ఇచ్చి, సాయిల్ టెస్ట్ చేసి, సాయిల్‌లో adequate amounts of zinc levels ఉన్నాయా చూసుకొని, ఆ తరువాత మేము ఆ సాయిల్ ప్రాపర్‌గా ఉంది అని ఎన్‌ష్యూర్ చేసుకున్న తరువాత ఆ సీడ్ రైతులకిచ్చి, మేమే పండించి, మేమే ప్రొక్యూర్ చేసి we are giving it through the brand name called Glymino అన్నట్టు. So it is low in G I and it is medium milled, అంటే దంపుడు బియ్యం క్వాలిటీలో ఉంటుంది. Plus it is rich in zinc and most importantly we test thirty two different parameters of pesticide testing is gone through అన్నట్టు. The product will undergo such kind of stringent norms in accordance with U S and European standards అన్నట్టు.
Okay. Okay.
So only after that we will pack our produce. So our intention is that to give a healthy rice to each and every person on, what do you say, in our states or in our country. At least we are sta- starting in that direction.
హ్మ్. Great sir.
Yeah.
Sir ఇప్పుడు మీరు అంటున్నట్టుగా దంపుడు బియ్యం అన్నారు.
Mm.
ఆహ్, తర్వాత మార్కెట్‌లో వినడానికి సింగిల్ పాలిష్ అంటారు.
Mm.
హ్యాండ్ పౌండ్ అంటారు. ఒక పట్టు బియ్యం అంటారు.
Mm. Mm.
ఈ ఇవన్నీ ఒకటేనా? లేకపోతే వేరు వేరా?
So I will extend you your question further అన్నట్టు. మీరు కనుక చూసుకుంటే కొందరు brown rice తింటున్నారు, Who are health conscious.
అవును. హ్మ్.
చాలామంది వైట్ రైస్ తింటున్నారు. కానీ both are not correct according to our version.
హ్మ్.
What is our version? మన పూర్వీకులందరూ కనుక చూసుకుంటే వాళ్ళు brown rice తినలేదు, వాళ్ళు వైట్ రైస్ తినలేదు. Three to six percent or seven percent, at the max eight percent polish అవుతుంది అన్నట్టు.
అచ్చచ్చ!
That is actually good for your stomach. అంటే as far as digestion is concerned it is good. And మరీ ఫైబర్ ఎక్కువగా ఉంటే our body will not accept. అందుకే మీరు ఒక వంద మందికి brown rice తినమని చెప్పారనుకోండి, ఆ వంద మందిలో దాదాపు ఒకరో ఇద్దరో తింటారు తప్ప దాదాపు ninety to ninety eight percent will stop taking this brown rice because due to taste or because due to high fiber, too much high fiber which they are unable to digest అని.
హ్మ్. okay.
సో బ్యాలెన్స్డ్గా ఆలోచి మీరు అన్నట్టుగా బ్రౌన్ రైస్లో ఆహ్, న్యూట్రిషన్ ఎక్కువుంటుంది. But the thing is that acceptance కూడా తక్కువుంటుంది.
హ్మ్.
సో, ఒక పట్టు బియ్యం అని మీరన్నారు గదా! ఒక పట్టు బియ్యం గాని, వైట్ రైస్ కన్నా బ్రౌన్ రైస్‌కైనా I personally suggest ఈ దంపుడు బియ్యం క్వాలిటీతో ఉన్న పాలిషింగ్ లెవెల్స్ ఉన్న రైస్ తీసుకోండి.
హ్మ్.
But at the same time మీరు brown rice గాని, ఒక పట్టు బియ్యం గాని తీసుకుంటే you should ensure that it is pesticide free. ఎందుకంటే పెస్టిసైడ్ కంటెంట్ ఎక్కువగా గూడా ఔటర్ లేయర్‌లో ఉంటుందన్నట్టు.
అవును.
మీరు ఆరోగ్యం కోసం అని తీసుకున్న దంపుడు బియ్యంలో గాని, బ్రౌన్ రైస్‌లో గాని పురుగుల మందుల అవశేషాలు ఉండే ఛాన్సెస్ ఎక్కువ వైట్ రైస్‌తో పోలిస్తే.
హ్మ్.
కాబట్టి మీకు బాగా తెలిస్తే తప్ప ఈ brown rice, single polish rice or దంపుడు బియ్యము, ఒక పట్టు బియ్యం అంటున్నారు గదా! Unless and until you know the source that it is pesticide free, you should be careful enough.
Okay.
Unless and until you do not know the source, you don't consume that.
Okay.
ఆహ్, మీకు ఎఫెక్ట్స్ కన్నా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువుంటాయి.
ఓకే.
యాహ్!
ఇది ఆహ్, brown rice తినాలంటే పట్టుదల కావాలి అంటారు.
ఆ!
మరి ఆహ్, మీరు క్లైమినో రైస్ అని చెప్పారు. హ్మ్.
ఆ!
అది అది ఎలా ఉంటుందంటారు? దానికి అంతే పట్టుదల కావాలా?
ఆ! గ్లైమినో రైస్‌కి అంత అవసరం లేదండి. ఎందుకంటే it is దంపుడు బియ్యం క్వాలిటీలో ఉంటుంది. ఇంకొకటి we do a different kind of processing. ఈ స్పెషల్ టెక్నిక్‌తో we process our paddy అన్నట్టు. So, it will taste like white rice, but it is mostly as nutritious as brown rice.
Excellent.
So, you have the best of both the worlds.
హ్మ్.
ఆహ్, brown రైస్‌లో ఉండే న్యూట్రిషన్ ఉంటుంది. And at the same time white రైస్‌లో ఉండే టేస్ట్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి you should be lucky for getting both.
okay. Okay. Sir, ఇది గ్లైమినో రైస్ అని చెప్పారు.
Yeah!
ఆ గ్లైమినో కంపెనీ గురించి, ఆ రైస్ గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్ ఏమైనా చెప్తారా? అదే.
ఆ! డెఫినిట్‌గా అండి. ఆహ్, కరోనా టైమ్‌లో నేను తైవాన్‌లో ఉన్నాను. అప్పుడు వరల్డ్ వైడ్ స్టాటిస్టిక్స్ చూస్తే చాలా కంట్రీస్‌లో చనిపోయిన పాపులేషన్ మీరు గనుక గమనిస్తే they were old people. Sixty, seventy plus years వాళ్ళు ఎక్కువగా చనిపోయారు. అదే మన కంట్రీలో గనుక చూస్తే at least in my circle or in our Telugu states or in South India, at least from the limited knowledge ఆహ్, I have. నేను ఎక్కువగా ఎంతమంది ఓల్డ్ పీపుల్ చనిపోయారు. మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా చాలా మంది చనిపోవడం చూసానన్నట్టు. మన సర్కిల్‌లోనే చాలా మందిని చూసాను. అయితే వీళ్ళలో చాలామంది they were diabetic.
హ్మ్.
ఆహ్, డయాబెటిక్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే రెసిస్టెన్స్ చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. మీకు డయాబెటిస్ ఉంటే it will impact your heart, it will impact your kidneys, it will impact diabetes and obesity are synonymous కాబట్టి it will impact your liver. And మీరు చూస మీరు వినే ఉంటారు. డయాబెటిస్ వచ్చిందని కాలు తీసేశారు, లేకపోతే ఒక పార్ట్ ఆఫ్ లెగ్ తీసేశారు అన్న There are many complications associated with diabetes.
విన్నాను.
And మీరు ఇంతకుముందు నేను చెప్పాను కదా, త్రీ పర్సెంట్ ఉన్న పాపులేషన్, డయాబెటీస్ పాపులేషన్ ఇప్పుడు కాస్త థర్టీ పర్సెంట్కి వచ్చేసింది అని.
Thirty percent.
Almost twenty seven percent diabetes and pre diabetes కనుక తీసుకుంటే.
Oh! Okay.
So it is increasing at an astronomical rate.
Very alarming.
Very alarming. And ఇంకా అలార్మింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే, ఈ వంద మంది డయాబెటిక్ పేషెంట్లని కనుక తీసుకుంటే దాదాపు ten percent are children aged below twenty.
హ్మ్.
It is much more alarming. ఎందుకంటే ఈ పిల్లలకి ఇప్పుడే ఇరవై ఏజ్లో డయాబెటీస్ వస్తే తింటే హై గ్లూకోజ్, తినకపోతే లో గ్లూకోజ్.
ఈ యంగ్ ఏజ్‌లోనే హ్మ్.
ఇవాడు పని ఏం చేస్తాడు? సో మెడికేషన్ మీద ఖర్చు. ఒక normal person one rupee spend చేస్తే హెల్త్ మీద, diabetic patient twenty rupees spend చేయాల్సి ఉంటుంది in his life time.
హుహు.
So అంత డబ్బు, అంత మెడికల్ ఫెసిలిటీస్ మనలాంటి కంట్రీకి, మనలాంటి పాపులేషన్కి it is not a viable solution. And so ఇది అర్థమైన తర్వాత I have researched maybe low glycemic index foods గురించి రీసెర్చ్ చేసినప్పుడు I have found few rice varieties అన్నట్టు. కాకపోతే the form was not correct. అంటే వైట్ రైస్ ఫామ్లో they were selling, there was no testing. ఇంకొకటి మన సాయిల్ కూడా రోజు రోజుకి it is depleting in quality. మీరు సేవ్ సాయిల్ అని సద్గురు వాళ్ళది ఒక మూమెంట్ కూడా స్టార్ట్ చేశారు కదా. ఇంకొక ఫార్టీ ఇయర్స్లో you cannot sow the soil to reap the crop, అంత అలార్మింగ్గా ఉంటుంది అన్నట్టు situation.
Okay.
So we need to take care of soil and we need to take care of food. So that is the reason why we have started this company with the like minded people of ours. ఈ గ్లైమినో కంపెనీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, we need to help farmers and we need to take care of soil by mostly encouraging them to practice scientific farming and natural farming.
హుహు. Okay.
అందుకని మేము Indian Institute of Rice Research వాళ్ళతో కూడా కొలాబరేట్ అయ్యాము. And we have taken a licensed low G I rice variety where we test uh, our soil in Indian Institute of Rice Research. We encourage farmers to adopt natural farming and uh, scientific farming, and uh, we give them a better price compared to other people. We give them a fair price, and at the same time, we do not compromise on the quality of uh, rice.
Excellent.
Uh, so it will be low in G I, it will be rich in uh, nutrition, it will be rich in zinc, and thirty it will undergo thirty-two different types of uh, quality checks, and only then uh, we procure that and pack that.
Mm.
And uh, our intention is that uh, ఇండియాలో కూడా యుఎస్, యూరోపియన్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి.
okay.
ఫుడ్ కనుక కరెక్ట్గా ఉంటే మెడికల్ ఖర్చులు చాలా తగ్గుతాయి. Maybe one rupee you can spend more on your food, but it will help you in saving hundred rupees on your medication and health.
So that is the motto of our organization or the company. We have started in a small way. Hope we will reach in a bigger way in coming future.
Excellent sir.
Yeah!
Last but one question sir.
Yeah!
ఇది ఆహ్, ఈ రైస్ వెరైటీస్ అంటున్నారు. మరి ఇవి ఇండిజినస్ వెరైటీసా? లేకపోతే ఇవి జీఎంఓ వెరైటీసా?
ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఇండిజినస్ వెరైటీసే అండి. Developed from our Indian variety of rice.
Okay.
Indian paddy varieties మన సాంబా రోడ్లు అని అప్పటి నుంచి కనుక తీసుకుంటే they were actually low G I varieties.
Okay.
అప్పుడు ఇంత డయాబెటీస్ లేదు కాబట్టి no one was concerned about this low G I.
హుహు.
But most of our mostly అని నేను చెప్పనులేను కానీ there are many Indian rice varieties which were low in G I.
Okay.
So these varieties are developed from those.
Okay.
Uh, so it is hundred percent indigenous and uh, it is natural and it is not a G M O variety or a hybrid variety. It is a natural Indian indigenous rice variety.
oh! Okay.
Yeah!
And ఇది గ్లైమినో రైస్ ఒకవేళ ఆహ్, నాకిప్పుడు ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది మీరు చెప్తూ ఉంటే. నేను వెంటనే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎక్కడ దీన్ని తీసుకోవచ్చు?
ఓకే. రైట్ now మనకి హైదరాబాద్‌లో around seven to eight distributors ఉన్నారు. విజయవాడలో ఉన్నారు. ఆహ్, విశాఖపట్నంలో ఉన్నారు. అండ్ బెంగుళూరులో కూడా ఉన్నారు. ఆహ్, బట్ మీకు డిస్ట్రిబ్యూటర్స్ అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీరు అమెజాన్‌లో ఆర్డర్ చేయండి. If you are interested, you can directly connect us through our website or through our distribution channel. Uh, You can try it on Amazon and then you can find the difference.
Thank you sir.
Yeah!
Thanks for your time sir. ఆహ్, మా షోకి వచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you very much అండి.
Thank you.
Thank you.